నిన్న మొన్న లేని విధంగా ఎందుకు ఇట్లా చేస్తున్నారు పోలీసులు అసలు?
సిగ్గులేదు. ప్రజాపాలన అని చెప్పిర్రు, వేల మంది పోలీసు వాళ్ళని పెట్టుకుర్రు. రేవంత్ రెడ్డికి పోలీసు వాళ్ళు లేకపోతే గతలేదట్టుంది. మరి నువ్వు 420వి, నీ సీఎం పదవి పోతే ఇదే పోలీసు వాళ్ళు కుక్కను కొట్టినట్టు కొట్టి గుంజుకోపోతారు కదా భయ్. ఏమన్నావు? నువ్వు అడిగిన, నువ్వు చెప్పినా గీడనే గింత చాయ్ పొడి తాగడానికి పోయినట్టు నడుచుకుంటూ పోతే నాకు 2 కిలోమీటర్లు ఆర్టీసీ క్రాస్ రోడ్ వస్తుంది, 1 కిలోమీటరు. నువ్వే చెప్పినావుగా, నీ రాహుల్ గాంధీ తీసుకొచ్చి, నీ ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి యూత్ డిక్లరేషన్ అని చేసినావు. 25,000తో మెగా డిఎస్ వేస్తానని చెప్పినావు. 25,000, 25,000, 25,000తో వేస్తానని చెప్పినావు. 25,000 తర్వాత కనీసం పోస్ట్ పోన్ చేయాలని, కనీసం 3 నెలలు పోస్ట్ పోన్ చేయాలని చెప్పినావు. 3 నెలల నుంచి పోస్ట్ పోన్ చేయలేరు కదా. ఖాళీగా ఉన్న పోస్ట్ ఫిల్ చేయాలి కదా. ఎవరిని బదనం చేస్తారు? వాయిదా వేయమని న్యాయబద్ధమైన డిమాండ్, శాంతియుతమైన డిమాండ్.
గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు వెంటనే, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు వెంటనే వాయిదా వేయాలి, వాయిదా వేయాలి.
పెంచాలి. ఈ నిరుద్యోగుల ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగుల ఓట్లతో వచ్చిన ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేస్తుంది.
మెగా డిఎస్సి ప్రకటించాలి, మెగా డిఎస్సి ప్రకటించాలి. గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి.
ఖచ్చితంగా డిఎస్సి వాయిదా వేయాలి. డిఎస్సిలో 25 పోస్టులు పెంచాలి. గ్రూప్ 1లో 1:100 ఇవ్వాలి. గ్రూప్ 2లో 2000 పోస్టులు పెంచాలి.
25,000 ఇస్తామని ఎవరు చెప్పారు మీకు?
క్యాలెండర్ అని చెప్పి మోసపూరితంగా మోసపోదని చేయమని త్వరలో త్వరలో అని చెప్తున్నారు.
చెప్పింది మీరేగా నోటిఫికేషన్ లో. ఇప్పుడు 23లో నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ పక్కన పెట్టి మీ వెనకాల తిరిగినాం మేము.
గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయాలి వెంటనే.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఏం చేస్తున్నారు? ఆ పోస్టులు ఎవరి? మా పోస్టులు మీకు వచ్చినాయి. ఎమ్మెల్యేలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, సీఎం అయ్యారు. ఆ పోస్టులు మాకు, మా పోస్టులు మాకు కావాలి. వెంటనే భర్తీ చేయాలి. 25,000 పోస్టులు పోస్ట్ పోన్ చేయాలి. పోస్ట్ పోన్ చేసి 3 నెలలు వేసి
చేతగానప్పుడు హామీలు ఇవ్వకూడదు, చేతగానప్పుడు హామీలు ఇవ్వకూడదు. సీఎం పదవి దిగాలంతే, రాజీనామా చేయాలి సీఎం పదవికి.
రాజీనామా చేయాలి,
చేతగానప్పుడు
రాజీనామా చేయాలి, లేకుంటే మా పోస్టులు ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి.
రాజీనామా చేయాలి.
కోదండం వేసి లేకుంటే పై కోదండం వేసి లాగుతీస్తాం చెప్పినట్టుగానే.
ఒక సీఎం గారికి 2 పదవులు కావాలి, విద్యాశాఖ కావాలి, సీఎం కావాలి. ఒక స్టూడెంట్ మాత్రం ఒక్క ఉద్యోగం కూడా ఉండకుండా ఎందుకు హామీ ఇచ్చిండు?
చేతగాని పాలన చేయొద్దు.
25 పాలన 25,000 మెగా డిఎస్సి అని చెప్పేసి ఎందుకు ఇచ్చిండు?
ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి ఒక నిమిషం సార్. రెండే రెండు నిమిషాలు మాట్లాడతాం సార్, ప్లీజ్ వాయిస్ ఇస్తాం ప్లీజ్. మీడియా మిత్రులకు అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే మేము నిరుద్యోగులు కాబట్టి పిలిచినప్పుడు ఏ మీడియా రావట్లేదు, కానీ సపోర్ట్గా వచ్చినటువంటి మీ వాయిదాకు ముందు పాదాభివందనం తెలియజేస్తున్నాం. రెండవది, తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి ఈ ధర్నా కానీ ఈ ముచ్చట కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందని చెప్పేసి మా రేవంత్ అన్నకు తెలుసు. రేవంత్ అన్నటువంటి ప్రకటించిండు, మా ప్రభుత్వం ఏర్పడిందంటే కేవలం నిరుద్యోగులు తరపున. అన్నగారు మేము కూడా అడుగుతున్నాం అన్న, అడుగుతున్నాం, అడుగుతున్నాం, అడుక్కుంటున్నాం అన్న. మేము మాకు మా బలం లేదన్న, ఆర్థిక బలం లేదు, ధన బలం లేదు, గుండె బలం లేదు, ఏ బలం లేదు, ఒక నిరుద్యోగులం అన్న మేము అడుక్కుంటున్నాం. ఈరోజు మేము మీ మీద పోరాటాలు చేయట్లేదు, రాజకీయం కోసం కాదు, మాకు ఏ బలం వద్దు. మాకు ఖచ్చితంగా డిఎస్సి 45 రోజులతో కూడా వాయిదా వేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా గ్రూప్స్ ఏమంటాం వాటిని కూడా పరిష్కరించాలి. అదేవిధంగా ఖచ్చితంగా మాకు ఉన్నటువంటి షెడ్యూల్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి 45 డేస్ వాయిదా ఇవ్వాలి. ఖచ్చితంగా మీరు ప్రకటించినటువంటి మెగా డిఎస్సి పోస్టులు కూడా కంపల్సరీ ఇందులోనే కలపాలి.